నిజంగా మీరు కీర్తిశేషులు అన్నయ్య గారు.
అమ్మా, కీర్తిశేషులు అంటే చచ్చిపోయిన వాళ్ళమ్మా.
అన్నయ్య గారు నన్ను క్షమించాలి, క్షమించాలి అన్నయ్య గారు.
పర్లేదమ్మా, పర్లేదమ్మా,
మీరు అమరజీవులు, అమరజీవులు.
అమ్మా, మొదటిదే బెటర్ అమ్మా.
ఏదన్నయ్య గారు?
కీర్తిశేషులు. ఒరే, అర్జెంట్ గా నువ్వు చెల్లాయిని తెలుగు పాఠశాలలో చేర్పించరా.
ఏమండి, ముందు మీరు ఆ పని చేయండి, నీకు శ్రద్ధాంజలి ఘటిస్తాను.
ఒరే బక్కోడా, అందమైన భార్య ఇంట్లో ఉండగా నువ్వు ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి గట్టా తిరుగుతావా?
నువ్వు ముందు మొగుడుతో మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవే.
ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి తిరుగుతున్న నీతో మర్యాదగా మాట్లాడాలా?
నేను ఏ పనికి మళ్ళీ దాంతో షాపింగ్ గట్టా తిరుగుతున్నానని ఏ యాదవే చెప్పాడు నీతో?
అదిగో అక్కడి నుంచి మన ఎదురింటి బాబాయ్ గారు చెప్పారు. బాబాయ్ గారు, వీళ్ళు ఏ షాపింగ్ మాల్ లో కనిపించారో ఆ షాపింగ్ మాల్ పేరు చెప్పండి.
షాపింగ్ మాల్ పేరు చదివే లోపు నాకు నిద్రలో నుండి మెలకు వచ్చేసిందమ్మా.
ఏం చదువుకున్నావు? పదైనా పాస్ అయినావా?
ఫారిన్ లో ఎంఎస్ అయింది.
అంటే పది కూడా పాస్ అవ్వలేదా?
సపోజ్ ఫర్ సపోజ్ పెళ్ళయ్యాక నేను మారిపోతే ఏంటి పరిస్థితి?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నన్ను కని పెంచి పెద్ద చేసిన మా నాన్ననే వదిలేసొచ్చా. నువ్వు లెక్క.
ఏంటి, మన కారుకి ఏసీ బిల్ ఎవరు కడతారు?
పెట్రోల్ బంకులు కడతారే.
వాళ్ళు ఎందుకండి కట్టడం, తీసుకొచ్చేయండి, నేను కడతాను.
నాకు ఆఫీస్కి టైం అవుతుంది, బయలుదేరుతాను.
సరే, జాగ్రత్తగా వెళ్ళండి, మర్చిపోకుండా బిల్లు తెచ్చేయండి.
ఏమండి, ఈ మధ్యన చాలా మంది విడాకులు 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 తీసుకుంటున్నారు, దానికి గల కారణం ఏంటండి?
పెళ్లి పెళ్లి.
ఏమమ్మా అంత డల్గా ఉన్నావు?
నా ఫోన్ పోయింది సార్.
ఫోన్ పోయిందా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వమ్మా.
కంప్లైంట్ ఇద్దామని పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్ ముందు నా స్కూటీ పోయింది.
ఫోను పోయింది, ఫోన్తో పాటు స్కూటీ కూడా పోయిందా? బాధపడకలే అక్క, ఆ దేవుడే ఉన్నాడులే.
నా కష్టాలు దేవుడికి చెప్పుకుందామని గుడికి వెళ్తే అక్కడ నా చెప్పులు పోయాయి.
కుంభకర్ణుడు అంత ప్రశాంతంగా హ్యాపీగా అన్ని రోజులు పడుకోవడానికి కారణం ఏంటో తెలుసా? ఆ రోజుల్లో ఫోన్ లేకపోవడం, లేకపోతే రాత్రి పగలు ఆన్లైన్లోనే ఉండేవాడు.
ఈ చీర ఎక్కడిదండి?
నీకెమ్మని మనీషా ఇచ్చింది.
మనీషానా? అదే వద్దే.
అది అది సేల్స్ గర్ల్.
దానికి నేనెలా తెలుసు?
పర్స్ లో ఫోటో చూసింది.
మీ పర్స్ అదెందుకు చూసింది?
ఆఫీస్ ఫైల్స్ కొంటూ డబ్బు ఇవ్వటానికి పర్స్ తీశాను, అది చూసింది అంతే కదరా?
అంతే అంతే.
ఈ పాలు సరిపోతాయా?
సరిపోతాయి. అవును, ఏ స్వీట్ చేస్తున్నా?
పాలకూర పప్పు.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్.
విపరీతమైన మెమరీ పవర్.
మర్చిపోయా.
సంగతి మర్చిపోయాను సార్, గొల్లపడి మర్చిపోయాను.
మర్చిపోయావా?
అలా ఎలా మర్చిపోతారండి?
నడుస్తావా?
నడవక ఏం విమానం ఏమైనా ఎక్కిస్తావా? అదే నా పప్పు అయితే హెలికాప్టర్ లో తిప్పేవాడు.
ఇందుకు పడిపోయావు అనమాట.
అదో కారణం అనుకో.
చూడమ్మా, మీ అత్తగారు ఇంటికి చీఫ్ మినిస్టర్ అయితే మీ మామగారు డెప్యూటీ చీఫ్ మినిస్టర్, మీ హస్బెండ్ వచ్చి క్యాబినెట్ మినిస్టర్, ఇంకా మీ ఆడపడుచు వీళ్ళందరికీ అడ్వైజర్. మరి నువ్వు ఏ పోస్ట్లో ఉందాం అనుకుంటున్నావు? నేను అపోజిషన్లో ఉందాం అనుకుంటున్నాను ఆంటీ. వాళ్ళ గవర్నమెంట్ని రన్ అవ్వకుండా చూసుకుంటాను.
నిన్నెందుకు తిట్టాడు?
పొద్దున ఎగ్జామ్ పెట్టారు, ఎంత బాగా రాసినా తిట్టారు.
ఏం ఎగ్జామ్?
Maths daddy.
ఏం రాసావు చూపి? A B plus B A is equal అబ్బానా? Two A B plus B A is equal to
అబ్బబ్బా.
ఒసేయ్, ఈడ తింటున్నావేందే?
రోజు ఇంట్లో కూర్చొని తింటున్నావు అంటున్నారు కదా, అందుకే బయటకు వచ్చి నిల్చొని తింటున్నా, అందుకే బయటకు వచ్చి నిల్చొని తింటున్నా.
అందం శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు, జీవితం శాశ్వతం కాదు. కానీ శాశ్వతంగా నిలిచిపోయేది మాత్రం మనం మంచితనం, ప్రేమగా పిలిచే ఒక పలకరింపు.
నిజంగా మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? వెయ్యి మంది అమ్మాయిలున్నా, పదివేల మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ఎవరిని?
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని అడగరే?
ఎందుకు?
తను లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మిగతా ఆడవాళ్ళకి సైట్ కొట్టేది.
ఈ చదవడాలు పాస్ అవడాలు మన వల్ల ఈ పని కాదురా. ఏదో ఆ టైంకి మన సుడి బాగుండి ఎవడన్నా చూపింతే రాయగలం గానీ స్లిప్పులు కూడా మన వల్ల అవదు. అనవసరంగా ఆలోచించుకు పొరపాటు.
ఈ నైంటీస్ జనరేషన్ అంత దిక్కుమల్ల జనరేషన్ ఇంకోటి లేదనిపిస్తుంది. అప్పుడేమో పేరెంట్స్ కి భయపడుతుండే, ఇప్పుడేమో పిల్లలకు భయపడుతున్నాం. చిన్నప్పుడు మా అమ్మకి ఇట్లా చూస్తే చాలు కిక్కర్ మనకు కూడా సప్పుడక పక్కకు పోయి కూర్చుంటుండే. కానీ ఇప్పుడు మనం పిల్లల్ని భయపట్టుడు అనే విషయం పక్కన పెడితే వాళ్ళ చూపులకు మనమే భయపడాల్సి వస్తుంది. ఏందో లైఫ్ ఒక జిందగీ అయిపోయింది.
కొందరు అన్నం తిని వండుకుంటారు, ఇంకొందరు నిద్రతే వండుకుంటారు. కానీ నేను మూడో రకం, మొబైల్లో డాటా అయిపోతేనే వండుకుంటా.
ఉదయం నుంచి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళావు?
కడుపులో నొప్పిగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తున్నా.
అదేంటి, మీ ఆయన కూడా డాక్టరే కదా, మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
మా ఆయన దగ్గర ఫీజు ఎక్కువ.
హే, ఎక్కడి నుంచి వచ్చావు?
Talk English please.
Oh okay, where are you from?
I'm fine.
ఏంటి తొందరగా బండి స్టార్ట్ చేయండి, హాస్పిటల్కి వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్ళాలా? ఏమైందే?
నా కళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చిందండి.
నీ కళ్ళకి ప్రాబ్లం వచ్చిందా? అసలు ఏమైందే?
నిద్రపోదామని కళ్ళు మూసుకుంటే ఏం కనిపించట్లేదండి.